ఆర్బీకే ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారం. నా పేరు డాక్టర్ దేవరకొండ శ్రీధర్. నేను అనంతరాజుపేట హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్ లో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. కనకాంబరం సాగు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో కనకాంబరం అనేది చాలా ముఖ్యమైన పంట. ఇది దాదాపు యాభై నుండి తొంభై సెంటీమీటర్ల పొడవు పెరుగుతుంది. దీని యొక్క విత్తనాలు కానీ మనం చూసినట్లయితే టప్ టప్ అనేసి సౌండ్లు రావడం వలన దీన్ని ఫైర్ క్రాకర్ ప్లాంట్ అని కూడా అంటారు. అయితే దీని యొక్క వాతావరణం కానీ మనం గమనించినట్లయితే ఇది ఉష్ణమండల పంట. వాతావరణం యొక్క హెచ్చు తగ్గులను ఈజీగా ఇది తట్టుకుంటుంది. రాత్రిపూట ఉష్ణోగ్రతలు చూసుకున్నట్లయితే పద్దెనిమిది నుంచి ఇరవై డిగ్రీ సెంటీగ్రేడ్లు, పగటిపూట ఇరవై ఐదు నుంచి ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్లు ఉండే వాతావరణం అనుకూలమైనది. ఆ వాతావరణం పదమూడు డిగ్రీల కంటే తక్కువగా ఉన్నట్లయితే ఈ మొక్క తట్టుకోలేదు. సారవంతమైన ఒండ్రు నేలలు అనేటివి చాలా అవసరము. దీని యొక్క పిహెచ్ కానీ చూసుకున్నట్లయితే ఆరు నుంచి ఏడు వరకు ఉండే నేలల్లో ఇది చాలా బాగా పెరుగుతుంది. అయితే క్షారగుణం కలిగిన నేలలు మరియు చౌడు భూములు అనగా పిహెచ్ అనేది ఎనిమిది నుంచి ఎనిమిది పాయింట్ ఐదు కంటే ఎక్కువగానే ఉంటే అలాంటి నేలల్లో ఇది సరిగా పెరగదు. నెమటోడ్స్ అనేటివి కూడా మేజర్ ప్రాబ్లం ఉంటుంది కనుక క్షార భూముల్లో కనకాంబరాన్ని పెంచడం అంత మంచిది కాదు. తర్వాత మల్చింగ్ వేసుకునేసి ఈ కనకాంబరం పెంచడం చాలా శ్రేయస్కరం. ఎందువలన అనగా కలుపు నివారణ జరుగుతుంది, నీటి ఆదా జరుగుతుంది, దాంతోపాటు నేల ఉష్ణోగ్రత అనేది బాగా మెయింటైన్ అవుతుంది, దాంతోపాటు మనకు మట్టి కోత నివారణ జరుగుతుంది, మరియు భూమిలో చీడ పీడ నివారణ కూడా బాగా జరుగుతాయి కనుక దిగుబడి బాగా వచ్చి ఎదుగుదల బాగా ఉండడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అయితే ఇందులో రకాలను చూసినట్లయితే ఆరెంజ్, పసుపు, ఆకుపచ్చ, ఎరుపు రకాలుగా విభజించుకోవచ్చు. ఆరెంజ్ రకంలో అత్యధిక దిగుబడి గమనించడం జరుగుతుంది. దీనిలో సంకర జాతి రకాలు, ఉత్పరివర్తనాల ద్వారా వచ్చిన రకాలు, పాలిప్లాయిడ్ ద్వారా వచ్చిన రకాలు, సెలక్షన్లు అని రకరకాల జాతులు గలవు. ఇందులో సంకర జాతులుగాన మనం చూసుకున్నట్లయితే అర్కా ఆంధ్ర, అర్కా కనక, అర్కా శ్రేయ, అర్కా శ్రావ్య, అర్కా చన్న అనే రకాలు ఐఐహెచ్ఆర్ వాళ్ళు రిలీజ్ చేశారు. ఇవి మంచి దిగుబడినిచ్చే రకాలుగా మనం పేర్కొనవచ్చు. వీటితో పాటు మరికొన్ని రకాల ఉత్పరివర్తనాల ద్వారా అంటే కాల్చిసిన్ ట్రీట్మెంట్ ద్వారా, సోడియం అజైడ్ ట్రీట్మెంట్ ద్వారా చేసిన రకాలుగా చూసినట్లయితే లక్ష్మి, ఏపీజే అబ్దుల్ కలాం, సుభాషు మరియు కనకధార, విజయ కనకధార లాంటి రకాలను ఉత్పరివర్తనాల ద్వారా డెవలప్ చేశాము. దాంతోపాటు ఢిల్లీ కనకాంబరం, ఆరెంజ్ కనకాంబరం, లూటియా ఎల్లో, సబాక్లోస్ రెడ్ ఇట్లాంటివి పాలిప్లాయిడ్ ద్వారా కనకాంబరాలను రకాలను డెవలప్ చేయడం జరిగింది. అయితే అనంతరాజుపేటలో కొన్ని రకాలను తీసుకునేసి వాటికి మనం ఏసీఎస్ వన్ నుంచి ఏసీఎస్ థర్టీన్ అను వాటి పేర్లు పెట్టి వాటితో పాటు రత్నాబోలి, పిషి అబోలి అని వేరే రకాలను కూడా ఇక్కడ గ్రో చేయడం జరిగింది. ఇక ప్రవర్ధనంగా చూసుకున్నట్లయితే ట్రిప్లాయిడ్ రకాల్లో మనకు విత్తనం అనేది ఉండదు కనుక కొంత కత్తిరింపుల ద్వారానే ఈ ట్రిప్లాయిడ్ రకాలని మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాదాపు మనం ఒక ఎకరాకు కానీ చూసినట్లయితే రెండు కేజీల విత్తనం అవసరం అవుతుంది. పుష్పాలు అనేటివి వచ్చిన తర్వాత యాభై ఐదు నుంచి అరవై రోజుల తర్వాత ఈ విత్తనాలు అనేటివి బాగా ముదిరి దాన్ని నాటుకోవడానికి బాగా సిద్ధంగా ఉంటాయి. ఈ విత్తనాలను ఒకసారి సేకరించిన తర్వాత మనం మళ్ళా గానా నాటుకోవాలనుకుంటే మూడు నెలల లోపల వీలున్నంత వరకు నాటుకోవాల్సిన అవసరం ఉంటుంది. లేదా కాప్టాన్ ఒక రెండు గ్రాములు ట్రీట్మెంట్ గాని చేసినట్లయితే ఐదు నుంచి ఆరు నెలల దాకా ఈ విత్తనాలను మనం స్టోరేజ్ చేసుకునేసి నాటుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. నారు పెంపకం ఇది పాలిథిన్ బ్యాగుల్లో కానీ నాటుకోవచ్చు, లేదా మూడు మీటర్ల పొడవు, ఒక మీటర్ వెడల్పు, పదిహేను సెంటీమీటర్ల హైట్ ఉండేటట్టుగా మనం నారు మడిని చేసుకునేసి దాని మీద ఈ విత్తనాలను వేసుకున్నట్లయితే దాని మీద మనకి యాభై ఐదు నుంచి అరవై రోజుల తర్వాత విత్తనాల నుంచి మొక్కలు అనేటివి రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎక్కువగా ఈ విత్తనాలు అనేటివి జూన్ జూలై మాసంలో కానీ వేసుకున్నట్లయితే మనం ఆగస్టు సెప్టెంబర్ మాసంలో ముప్పై నుంచి ముప్పై సెంటీమీటర్ల ఎడంతో స్పేసింగ్ ఇచ్చుకునేసి మనం ఈ కనకాంబరం నాటుకోవచ్చు. అయితే ఎరువులు సంబంధించి ఇస్తే దాదాపు మూడు నుంచి నాలుగు దఫాలుగా మనం పొలాన్ని బాగా దున్నుకునేసి పది టన్నుల పశువుల ఎరువుతో పాటు పద్నాలుగు కేజీల నత్రజని, ఇరవై నాలుగు కేజీల భాస్వరం, ఇరవై నాలుగు కేజీల పొటాషియం ఎరువులను దుక్కులోనే వేసుకోవాలి. అంటే ముప్పై కేజీల యూరియా, నూట యాభై కేజీల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, దాదాపు నలభై కేజీల దాకా మ్యూరేట్ ఆఫ్ పొటాష్ తీసుకునేసి దాంతోపాటు అజోస్పెరైన్ ఫాస్ఫోబాక్టీరియా రెండు కేజీలు వేసుకున్నట్లయితే మొక్క బాగా పెరుగుతుంది. దీంతో పాటు నత్రజని ఎరువులు ముప్పై రెండు కేజీల నుంచి నలభై నాలుగు కేజీల యూరియా రెండు దఫాలుగా నాటిన మూడు నెలల తర్వాత నాటిన ఏడు నుంచి ఎనిమిది నెలల వ్యవధిలో వేసుకున్నట్లయితే మొక్క బాగా ఎదగడానికి ఛాన్సెస్ ఉంటుంది. దీంతో పాటు మనం నాటిన ముప్పై రోజుల తర్వాత G A three hundred P P M urea one percent దాని మీద పిచికారీ కానీ చేసుకున్నట్లయితే మొక్క బాగా ఎదగడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇక నీటి యాజమాన్యం గురించి తెలుసుకున్నట్లయితే నీరు తక్కువైనా కూడా తట్టుకొని నిలబడగలదు. కాకపోతే మరీ ఎక్కువ నీళ్లు లేకుండా డ్రిప్ పద్ధతిలో కానీ మనం సాగు చేసుకున్నట్లయితే మనం అధిక దిగుబడిని పొందడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇంకా పించింగ్ ఆలోచిస్తే మొక్క పెరిగిన కొన్ని రోజుల తర్వాత మొక్క పైన ఉండే ఫ్లవర్ బడ్ను కానీ కొద్దిగా తీసేసినట్లయితే పక్క నుంచి ఎక్కువగా పుష్పగుచ్చాలు అధికంగా వచ్చి అధిక దిగుబడులు పెరగడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. పుష్పించే కాలం యాభై ఐదు నుంచి అరవై రోజుల తర్వాత దీనికి పుష్పించడం అనేది స్టార్ట్ అవుతుంది. అయితే ఈ పుష్పగుచ్చంలో మనం చూస్తే దాదాపు పదిహేను నుంచి ఇరవై ఐదు రోజుల్లో పూర్తిగా విచ్చుకునేసి పూలన్నీ రావడం జరుగుతుంది. అంటే దాదాపు ఒక రెండు రోజులకి కొన్ని పూలు రావడం, రెండు రోజులు కొన్ని పూలు రావడం ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. అయితే ఈ పూలు మనం ఒక్కసారి వచ్చిన తర్వాత అదే మొక్క మీద కానీ మనం గమనించినట్లయితే దాదాపు రెండు నుంచి మూడు రోజుల వరకు తాజాగా ఉంటాయి. అక్కడి నుంచి మనం కోసుకున్న తర్వాత ముప్పై ఆరు నుంచి నలభై ఎనిమిది గంటల వరకు తాజాగా ఉంటాయి. అయితే ఈ యొక్క తాజాగా ఉండేదాన్ని ఇంకా పెంచాలనుకుంటే మనం zero point five percent boric ఆమ్లంలో కానీ ఒక పర్సెంట్ అల్యూమినియం సల్ఫేట్లో కానీ మనం ముంచి పూలు కానీ పెట్టినట్లయితే ఇంకా మూడు గంటల దాకా మనకు ఈ పూలు తాజాగా ఉండడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఇక సస్యరక్షణ గురించి ఆలోచిస్తే పేనుబంక ఎండు తెగులు అనేటివి మేజర్ ప్రాబ్లమ్స్ గా మనం పేర్కొనవచ్చు. పేనుబంకను మనం చూసినట్లయితే పిల్ల మరియు తల్లి పురుగులు మొక్క లేత భాగాలను ఆశించి ఎక్కువ నష్టపరుస్తాయి. మరియు మొక్క అనేది సరిగా పెరగకుండా పోతుంటుంది. అయితే ఈ పేనుబంకగా ఆశిస్తే మనం చేసుకోవాల్సింది ఏంటంటే dimethoate thirty percent E C two milli లీటర్లు ఒక లీటర్ నీటికి కలుపుకుని కానీ స్ప్రే చేసినట్లయితే బాగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఎండు తెగులు అనేది మరి ఒక ప్రాబ్లంగా గమనించడం జరిగింది. మొక్క యొక్క అంచులు కానీ చూసినట్లయితే అవి ఆకుపచ్చ నుండి పసుపు రంగులోకి మారుతాయి. దాంతోపాటు వేరు మరియు కాండం కుళ్ళు అనేది ఎక్కువగా గమనించడం జరుగుతుంది. కాండం కానీ తీసి చూస్తే కాండం లోపల గోధుమ రంగుకు మారి ఉంటుంది. తీసుకోవాల్సిన నివారణ చర్యలు గారు చూసినట్లయితే మురుగు నీరు అనేది ఎక్కువసేపు ఉండకుండా చూసుకోవాలి. దాంతోపాటు మనం వేప చెక్క కానీ ఫ్యూరడాన్ గురుగులు కానీ వేసుకోవాలి. దాంతోపాటు మూడు గ్రాముల మ్యాంకోజెబ్ కలిపి డ్రెంచింగ్ చేసుకోవాలి. మరియు ఇంకొకటి మంచి పద్ధతి ఏంటంటే మనం మొక్కలు మొదట నాటేటప్పుడే ఒక గ్రామ్ కార్బన్ డైజం ఒక లీటర్ నీటికి కలుపుకొని దాంట్లో మనం వేర్లను కానీ ముంచేసి నాటుకున్నట్లయితే ఈ యొక్క ఎండు తెగుళ్ళ ఉధృతిని చాలా వరకు తగ్గించగలుగుతాము. ఈ విధంగా మనము కనకాంబరంని సాగు చేసుకుంటూ అధిక లాభాలు అనేటివి బాగా పొందవచ్చు. నాకు అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి నా ధన్యవాదాలు.